హాయ్ అండి. వారాహి నవరాత్రుల్లో రెండవ రోజు పూజ అలంకరణ. అలాగే ఈరోజు మీకు వర్షాకాలంలో ఎక్కువగా పూసే రైన్ లిల్లీలు అయితే చూపిస్తున్నాను. ఇందులో వైటు, పింకు, ఎల్లో ఇలా చాలా కలర్స్ అయితే ఉంటాయి. నా దగ్గర వైటు, పింకు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఫ్లవర్స్ విడుస్తున్నాయండి. ఇవి చాలా ఎక్కువగా విరబూస్తూ ఉంటాయి. ఇప్పుడైతే కొంచెం తక్కువగా వేస్తున్నాయి, కానీ మనకి వర్షం పడే కొద్దీ కూడా పువ్వులు బాగా ఎక్కువగా పూస్తూ ఉంటాయి. చాలా బాగుంటాయి. మనకి 3 డేస్ ఉంటాయి ఆ ఫ్లవర్స్. ఇంకా ఏ మొక్కలైనా సరే వర్షం పడితే ఇంకా మరీ అందంగా ఉంటాయి. అందుకని చిన్న క్లిప్ అయితే తీసాను నేను. ఇంకా తర్వాత ఈరోజు వారాహి నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారికి ఏం పువ్వులు పెడదామా, ఏం అలంకరణ చేద్దామా అనేటప్పటికి పొద్దున్నే మా వదిన ఉమ్మెత్త పూలు, అలాగే పారిజాతం పువ్వులు, అమ్మవారికి పానకము, అరటిపళ్ళు అవన్నీ పంపించారు. ఇంకా అనుకోకుండా అమ్మవారికి వాటితోనే అలంకరణ చేసి ఇవాళ నైవేద్యం పెట్టేశానండి. ఆ వీడియోలు అయితే మీతో చూడండి. ముందుగా అయితే మనం నైట్ అలంకరించుకున్న పువ్వులన్నీ తీసేవాళ్ళు కాబట్టి అవన్నీ తీసిన తర్వాత ఇక్కడ పారిజాతం పూలు మాల అయితే కట్టాను. అలాగే ఉమ్మెత్త పూలు, పానకము అవన్నీ మా వదిన పంపించారు. అవన్నీ అమ్మవారికి పెట్టమని. ఇంకా అమ్మవారికి ఏం కావాలో ఆవిడే పంపించుకుంటుంది ఎలా అయినా సరే. ఇంకా మా ఇంటికి ఎవరొచ్చినా సరే రోజుకొకరు చొప్పున వాళ్ళకి తాంబూలం కూడా ఇచ్చేస్తున్నాను. ఈ 9 రోజులు ఇంటికి ఎవరొచ్చినా రాకపోయినా 9 మంది ముత్తైదులకి తాంబూలం కూడా ఇద్దామని ఇవాళ రెండవ రోజు కూడా ఇచ్చేసాను. పూజ అయిపోయిన తర్వాత ముందుగా అయితే నేను నిన్న పెట్టిన పువ్వులు అలంకరణ అవన్నీ తీసేసి మళ్ళీ ఇప్పుడు ఈరోజు మళ్ళీ డెకరేషన్ అయితే చేశాను. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వారాహి నవరాత్రులు చేసుకోవాలని ఉంటుంది. కాకపోతే అమ్మవారు కొంచెం ఉగ్రరూపము, అలా చాలామంది భయపడి పూజ చేయడానికి వెనకాడతారు. మన దేవీ నవరాత్రుల్లో మనం ఎలా అయితే చేసుకుంటామో అలాగే ఈ వారాహి అమ్మవారిని కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఈ అమ్మవారికి చేసుకుంటే కొంచెం ఆరోగ్యము, ఐశ్వర్యము, ఏదైనా ఇబ్బందులు ఉన్నా అవన్నీ పోతాయని మన పవన్ కళ్యాణ్ గారు ఒక సామాన్య వ్యక్తినే ముఖ్యమంత్రి పదవి వచ్చేలా చేసిన ఈ అమ్మవారు మహిమ ఏమిటో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఈ యూట్యూబ్ ద్వారా చాలామంది వారాహి నవరాత్రులు చేసుకుంటున్నారండి. మీరు వారాహి నవరాత్రులు చేసుకోకపోయినా సరే ఈ 9 రోజులు మీరు చేసే పూజలో అమ్మవారిని తలుసుకొని మీరు ఏదైనా అనుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈరోజు పూజ అయితే ఇలా సింపుల్గా పారిజాతం పూలతో అమ్మవారికి మాల సమర్పించుకున్నాను. అలాగే పానకము, రవ్వ కేసరి అరటిపళ్ళు ఇవన్నీ నైవేద్యంగా సమర్పించుకున్నాను. అమ్మవారికి రోజు తాంబూలం పెట్టాలి, అలాగే పానకం కూడా కంపల్సరీగా పెట్టాలి. వీలైన వారు 9 రోజులు కొబ్బరికాయ కొట్టుకోండి, లేని వారు మామూలుగా నైవేద్యం పెట్టుకొని హారతి ఇచ్చుకోండి. ఉదయం కన్నా సాయంత్రం పూజ ప్రాముఖ్యత ఎక్కువ కాబట్టి సాయంత్రం కూడా లలితా సహస్రం చదువుకొని ఏదైనా శనగలు కానీ పెసరపప్పు కానీ ఏదైనా సరే నైవేద్యం పెట్టుకోండి. సాయంత్రం మాటలు లలితా సహస్రం చదువుకొని, ఆవిడ లలితాదేవి సైన్యాధిపతిరాలు కాబట్టి వారాహిమాత, వీలైన వారు అవకాశం ఉన్నవారు లలితా సహస్రం చదువుకోండి. ఈరోజు మనకి ఈ 9 రోజులు మనకి వెజ్ కూరలే తింటాం కాబట్టి ఇక్కడ నేను బీట్రూట్ అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను కదా, దాన్ని అయితే ఫ్రై చేశాను. అలాగే ఇక్కడ నేను పన్నీరు ములక్కాడ కర్రీ అయితే రెడీ చేసుకున్నానండి. ఈరోజు వంట అయితే ఇలా అయింది. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. వారాహి నవరాత్రులు చేయలేని వాళ్ళందరికీ ఈ వీడియో ద్వారా అమ్మవారి అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరికి డైలీ నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి.